నీలో నువ్వే పాడుకుంటున్నావు నవ్వుకుంటున్నావు తాతయ్యా శ్రీరంగం వారి గురించి నువ్వు చెప్పినప్పుడు చాలా టూ మచ్ గా చెప్పావనుకున్నాను కానీ కళ్ళారా వాళ్ళ ప్రతిభ చూసిన తర్వాత తాతయ్యా వాళ్ళు నిజంగా చాలా సంగీతంతో వాట మెరకల్ దగ్గర తాతయ్యా అన్బిలీవబుల్ వాళ్ళిద్దరూ అందులో ఆ చిన్న ఆయన రంగా చాలా ప్లెజెంట్ పర్సన్ అహో ఆర్భాటం లేని ఎంతో నమ్రతగల మనిషి అంత కీర్తి అంత డబ్బు ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమలు పొందే వ్యక్తి నీ కూడా బహుశా అలాగే అనిపిచుండొచ్చు అవునా ఏమో నాకింకా ప్రేమని పంచలేదు నా ప్రేమను పొండలేదు మన అప్పుడేలా చెప్పగలను చెప్పే రోజు వస్తుంది అప్పుడు ఆ శుభవార్త ముందు నాకే చెప్పాలి అలాగే శీఘ్రమేమో కళ్యాణం ప్రాప్తి రస్తూ

పదే పదే నీవు సే వినిపిస్తుంటే అది ఏమని చెప్పేది ఎవరికి చెప్పేది అదే మా అమ్మాయి సురేఖ గురించి మీకు తెలుసుగా డిగ్రీ పూర్తి చేసి బీవీ ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ పనిచేస్తుంది ఈ విషయం ఒకసారి చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి కాటన్ మీ సిస్టర్స్ అండ్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు ఎప్పుడు వస్తున్నాడు ఇండియాలో ఎన్ని రోజులుంటాడు టికెట్ దొరికితే యేషనా రావచ్చు అయినా వాడి గురించి అంతదిగా అడుగుతున్నారేమో మా సురేఖ పెళ్లికి వచ్చింది అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా అర్థమైంది మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని అంతేగా అవునండి కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయం అలాగే అయినా వాణ్ణి రానివ్వండి ఎవరికెవరు రాసి పెట్టున్నారో ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటుంటారు కదా అది మీరు నిజమని నమ్ముతున్నారా ఆ మాట మీరు అడగకూడదు ఏమండి ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక ఏ దారటు పోతుందో ఎవరిని అడగక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు ఉన్నారనుకోండి మీరు ఇన్నాళ్ళ పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉండండి థ్యాంక్స్ ఏదో దూరం మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది అంటే మీరు అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు మీరు చేసే పల్లవికి నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు అన్ని చరణాలే మరీ మంచిది ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా అంటే రెండు ఎప్పుడు జంటగా అమ్మో నువ్వు మంచి మీకంటేనా మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేసుకోవడం లేదు ఇప్పుడు రాధవా గోపికవా రెండు కాదు మరి చేతిలో బురళిని మందులేం వాడలేదా చాలా సురేఖ మా అన్న ఇటువంటి చాలా క్యూర్ చేశారు ఆయన దగ్గరికి వెళ్దాం పర్వాలేదు ఏం పర్వాలేదు సురేఖ పద బంగారం అందిస్తే తీసి తీసుకోకుండా ఆ పాట నేర్పి పాడించుకుంటారట మరి నేను ఇప్పుడు ఒక డివైడ్ చేస్తున్నాను అది నీకు నేర్పుతాను ఏమిటో అది నీ వెంటే ఒక చంద్రిక ఉంటే ఉన్నతో

thank uh you -huh. అందులో ఆ చిన్న ఆయన రంగ చాలా ప్లెజెంట్ పర్సన్ ఆహో ఆర్భాటం లేని ఎంతో నమ్రత గల మనిషి అంత డబ్బు అంత కీర్తి ఉన్నా అందరికి ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి నీకు కూడా అలాగే అనిపించుంటుంది బహుశా అవునా ఏమో నాకు ఇంకా ప్రేమను పంచలేదు నా ప్రేమని పొందలేదు నేను అప్పుడు ఎలా చెప్పగలను చెప్పే రోజు వస్తుంది అప్పుడు ఆ శుభార్త ముందు నాకే చెప్పాలి అమ్మా నువ్వు నువ్వేనా లే తాతయ్య మీ మనోరాని చబ్బా ఇది అంతా ఇవాళ వరలక్ష్మి రతమని చిరంగా వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టు చీర పెట్టారు తాతయ్య అంటే వాళ్ళ ఇంటి కోడలు గౌరవించడం గౌరవించడం అన్నమాట అలా గౌరవించడం నీకు ఇష్టమైన తాతయ్య అంతకు మించి అదృష్టం ఉంటుందమ్మా ఎవటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు నీకు కన్యాదానం చేసి అదృష్టం ఎప్పుడు కొలుకుంటున్నాను అనుకుంటున్నావురా నాన్నగారు కాఫీ తీసుకురానా టీ తీసుకురానా ఆరోగ్యానికి టీయే మంచిది అదే తీసుకొస్తాను నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప చూడు ఎంత మార్పు వచ్చిందో ఏ ముహూర్తాన శ్రీరంగం వారి ఇంట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రలో ఆడపడుతున్నా తయారైంది అవునన్న తొందరలోనే ముచ్చటగా మూడు మూడు వేయించి ఓ ఇంటి దాన్ని చేయాలనిపిస్తుంది వచ్చేసింది రండి కూర్చోండి మా విఐపి కస్టమర్ firm var advocate sikippi <laughs> ma father illa pasupati sarlu ah tadayya ah she's యాక్చువల్ గా నేను ఇండియాకి వచ్చేదే మూడు పుట్ల సస్తీగా మన దేశవాలి బోరిని చేరాలి ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలే చచ్చిపోతుంది సారీ మరి ఇంకే మీ ఇద్దరు కంట్రీ క్లబ్కి కెళ్ళి డిన్నర్ చేస్తు మాట్లాడుకొందండి ఇట్స్ వెరీ ప్లేస్ 40 సిస్టర్ గవర్నర్ కూడా పర్వాలేదు నేను ఫోన్ చేసి చెప్తాను స్పైసీ కూడా అమ్మాయి రెడీ అయిపోయేస్తుంది అప్పుడే అంత సిక్క అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ చట్టా మొన్న నేను కళాంజలి కొనుక్కున్న వైట్ సారీ ఉంది కదా అది కట్టుకొని వెళ్ళు ఫాస్ట్ ఉరే హు ఓ సారీటరా విడుట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది అమెరికా అంటోంది పైగా డిన్నర్ గిద్దరికి కలిపే పంపుతోంది నువ్వేం మాటలు విడురా ఏ స్ఫూర్తిగా స్టడీ చేయకుండా ఎలా అర్థం చేయిందన్నా ఈలోగా మీ ఆవిడ జడ్జిమని చెప్పారు ఏంటండి మీ ఇద్దరు ఇక్కడ నుంచి గుసగుసలు అట్లా ఏమిటి ఇది నీకేమన్నా బుద్ధి బుర్ర ఉందా వీడు వచ్చిన పిల్లని ముక్కు మొహం తెలియనపైతే పంపిస్తావా ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను అతనేం పరాయవాడు కాదు దాన్ని చేసుకోబోయేవాడు పోయేవాడు ఇది అబ్బాయితో పెళ్ళ చిన్న చిన్నపిల్ల కాదే మేజర్ కనీసం దాన్ని మాట అడగవా ఏంటండి అడిగేది నా ఆ తెలియదా ఆస్తే ఎంతస్తు ఉన్నవాడు అన్నిటికీ మించి అమెరికాలో సెటిల్ అయ్యాడు గ్రీన్ కార్డ్ హోల్డర్ గ్రీన్ కార్డు ఎల్లో కార్డు కాదమ్మా

श्रीमन्मनोहर सुरागिणि दिव्यमूर्ते गन्धर्व किन्नरसुराचितगीतकीर्ते सामाधिपरिवेष्ट सुप्रतीते మీకు శుభవార్త చెప్పాలని వచ్చాం అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి దయచేసి మీరు ఒకసారి అలా వచ్చి కూర్చుంటే రంగగారు మీరు కూడా ప్లీజ్ రండి నా పేరు గోవర్ధన్ మగారి ఏరు కోరితే తెచ్చిన పెళ్లి కొడుకుని ఊరి ఊరే ఉద్యోగం మాత్రం అమెరికా పెళ్లి చూపులు కానీ వచ్చి నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కాబో కానీ ఈ క్షణం నుంచి నా తోబుట్టు సిస్టర్ దానికి ఈ రాకే సాక్షిణి పిల్లల్ని కాసేపు బయట ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా ఏం పోతా వద్దు ఇక్కడే ఉండాలి అవును రంగా సురేఖ మనసా వాచ కర్మణ లిటరల్ గా మీకే అంకితం అయిపోయింది ఆమె తల్లిదండ్రుల ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియబర్చలేక నా సహాయం కోరింది అయినా ఆమె తల్లిదండ్రుల ఇష్టానికి విరుద్ధంగా ఏం జరిగినా అది ఎవ్వరికీ శ్రేయస్కరం కాదయ్యా నేను ఇలా మాట్లాడుతున్నందుకు మీరు తప్పుగా అనుకోవద్దు అక్క మా అమ్మ చాలా మొండి మనిషి పట్టుదల ఎక్కువ తన పంతను నెగ్గించుకోవడం కోసం నా జీవితాన్ని బలి చేయడానికి కూడా వెనకాడదు ఇది మామూలు పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయం కాదు నువ్వు కట్టుకునేది నన్ను ఒక్కడే కాదు నా తెలుసండి మీ భార్యగా రావడానికి ఎంత గర్వపడుతున్నానో ఆ పిల్లలకి తల్లిగా వస్తున్నందుకు అంత ఆనందపడుతున్నాను మీరు వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయేమో తెలుసుకోండి ఇంకా అభ్యంతరం ఏంటని అడుగుతున్నారా చిచి దరిద్రం పొట్టి సంబంధం ఎలా ఒప్పుకోగలుగుతున్నారండి అసలు మీరు తండ్రేనా తండ్రి కాబట్టి ఒప్పుకున్నాను అంటే ఆల్రెడీ తండ్రి అయిన మనిషిని అల్లుడిగా ఒప్పుకున్నారనమాట చూడమ్మా నువ్వు ఎక్కడో ఉన్న అమెరికా సంబంధాల గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకున్నావే గాని ఇంట్లో ఉన్న నీ కూతురు మనసులో ఏముందో తెలుసుకోలేకపోయావు మావి గారు ఈ విషయంలో మీరేం మాట్లాడద్దు ఎంతైనా మీరు మీ కొడుకు ఒక్కటే అదే ఆ శ్రీనివాసాచార్యులు గారికి ఒక కూతురు ఉండుంటే ఇలా రెండో పెళ్లి వాడికి ఇచ్చి చేస్తుండేవారా అఖిల అసలు ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడుతున్నాం మనమ్మాయ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి తనకి సమ్మతమే అని చెప్పింది మా ఇంట్లో వాళ్ళు ఇష్ట ఇష్టాలతో ప్రమేయం లేదని కూడా చెప్పింది వాళ్ళు పెద్ద మనుషులు మర్యాదస్తులు గనక వెంటనే ఒప్పేసుకోకుండా నన్ను కూడా సంప్రదించారు మన అమ్మాయిని అడిగితే నిజమేనంది ఈ కథలో నేను ఎక్కడా లేను చచ్చిపోయాను అంతేగా మనం బతికున్నాం గనక దాని ఇష్ట ప్రకారం పెళ్లి చేయడం మంచిది అది చిన్న చిన్నపిల్లండి నచ్చ చెప్పాల్సింది పోయి పెళ్లి చేస్తానంటారండి అది చిన్న పిల్ల కాదు మేజర్ ఏంటి మిని మిదకొస్తున్నారు కొడతారా పెళ్ళేయక్క ఇప్పుడేనే కొట్టేనా లేదు ఇంకెక్కువ మాట్లాడితే అదే చేయాక ఇవర్ నుంచి నువ్వు నిజమేనే కదా నా పెద్దమ్మ చెప్పింది మరి నుకిష్టయ్యవైనప్పుడు నేను కావత కొరే ఒరే ఆగరా ఇంకా ఎవరైనా ఇదిగో నా ఆక్షంతలు చూడగిలా నీ కూర్తుర్ని నా తోబుట్టులా చూసుకుంటాను నీకేం దిగులు అక్కర్లేదు త్వరగా వెళ్ళు అయినా వాళ్ళ తలుపులు ధర ముందే వచ్చేసి అంత మంచి పిల్ల అనిపించుకోకర్లా ఆ టేబుల్ గార్డు ఎందుకు చేతి మాత కొంచెం ప్రాబ్లమ్ వచ్చిందా రిపేర్ చేయించాలి సైకిల్ పార్క్ చేసి వెళ్ళిపోయా అంటే నేను నడిచి వెళ్ళాలా లేడీస్ రెండిట్లో ఉండేది ఒకటే మ్యాటర్ కదా అంటే

ఇవడా चेयरमैन గారు వస్తారు అందరూ ఎలక్ట్ గా ఉండాలని చెప్పానా ఆఫీస్ టైం లై డ్యాన్స్ ఏంటి సారీ సర్ ఐ నచ్చో చాలా ఎలక్ట్ గా ఉంటాను ఇక్కడ రావడమో అయిపోయింది నన్ను చడామడా వాయిన్ చేయడమో అయిపోయింది ఇక మిగిలింది నా ఉద్యోగం ముగిపోడమే సో సారీ సర్ సారీ లేదు పూరి లేదు నాకు భార్యలు బార్యలు ఆరుగురాడ సంతానం ఈ ఉద్యోగం పోతే ముస్తేర్చు పట్టరాలి రిజిగ్నేషన్ లెటర్ ఇస్తావో డిస్మిస్సల్ ఆర్డర్ తీసుకుంటావో నలగ సార్ ఏది చెప్పి ఆయన గట్టిగా కరుస్తుంటే అసలు విషయం ఏంటో చెప్పవే కార్పనెస్ ఉక్కు పచ్చలారని పిల్లలు ఇలాంటి ఆక్రందలు ఆర్తనాదాలు తప్ప ఒక లాలి వినిపించదు ఒక జోల వినిపించదు వినిపించదుకోండి ఆ పసికందుల్ని చీకటి గదుల్లో తలుచుకుంటే నా నరాలు పట్టు తక్కువ కూర్చోండి కూర్చోండి సార్ అనాథాశ్రమం మెరుగుపరచాలని బెనిఫిట్ షో కోసం చిరంజీవి సౌభాగ్యవతి నడు కట్టి ముందుకొచ్చింది తనుండేది ఒకే ఒక గది మనది విశాల ప్రాంగణం కదా అని రిహార్సల్ చేసుకుంటుంది తను చేసిన తప్పే డిస్మిస్ చేసేయండి చెయ్యడు ఇంత మహత్తర కార్యక్రమం శుభప్రదం కావాలని కోరుకుంటూ నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను శుభం నిన్ను నేను రావడం కొంచెం ఆలస్యం అయితే ఏమైపోయేది ఇంత బ్రహ్మాండమైన యాక్టింగ్ చూసే అవకాశం పోయేది ఆహా నువ్వు ఎస్పీ బాలుగారి లాగా మంచి సింగర్ వే కాదు మంచి ఆర్టిస్ట్ వే అయిపోతావు గొప్ప పేరు వచ్చేస్తుంది అప్పుడు నేను నా పేరు మార్చేసుకుంటా ఏమని మార్చుకుంటా సావిత్రి గారని ఎందుకో బాలుగారి వారి పేరు సావిత్రి ఓహో ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి ఇందోళలోనా అఠానాలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా అన్ని అంటే ఆయ్ ఏమిటి ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా నాకు ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు బస్డే చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్ట్లో ఉన్నా పిలిచావా అండి అక్కా బావగారు పిల్లల్ని తీసుకొని కోడైనాలు ఎందుకెళ్లారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు కనక అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో ఇప్పుడు ఫోన్ వచ్చింది సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో డ్యూట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యువెటా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం చేద్దామను నిజమే అనుకోండి వాళ్ళు కూడా అర్జెంట్ అంటున్నారు కాబట్టి మనం కూడా అదే మూడ్ లో ఉన్నాం కాబట్టి రండి బ్రహ్మాండమైన పాట వస్తుంది మీరు చేయగలరు